హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే lucky shopping mall కి అయితే వచ్చేసానండి. ఇక్కడ అన్ని కలెక్షన్స్ కూడా dress కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. 3 piece sets, tops, longfrocks అన్ని కూడా ఆఫర్స్ లో అయితే ఉన్నాయండి. 3 పీస్ సెట్స్ మీద కూడా 50% ఆఫ్ లో అయితే ఉన్నాయి. అలాగే టాప్స్ మీద కూడా 1+1 ఆఫర్స్ అయితే ఉన్నాయండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. dress కలెక్షన్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉన్నాయండి. షాప్ అయితే విజిట్ అవ్వండి. వీడియోలోకి వెళ్లే ముందు అయితే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. కాటన్ వస్తుంది, దుప్పటా కాటన్ వస్తుంది, బాటమ్ కూడా మనకు వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కాటన్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి 999 మేడం, 50% ఆఫ్ ఉంటది. ఇదిగోండి, కాటన్ లోనే ఇది ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం మనకి. ఇదిగోండి, షిఫాన్ టైప్ లో వస్తుంది దుప్పటా. బోటం కాంట్రాస్ట్ వస్తుంది మనకి ఎల్లో. అదిగోండి, ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది మేడం, 999 కి 50% డిస్కౌంట్ ఉంటది. ఆ ప్యాటర్న్ లోనే ఇది ఒక కలర్ వస్తుంది మనకి, వైట్ కలర్. కాంట్రాస్ట్ వస్తుంది మేడం, షిఫాన్ టైప్ లో ఉంటది దుప్పటా. బాటమ్ కూడా కాంట్రాస్ట్ ఉంటది. సేమ్ కాస్ట్ మేడం, 999 కి 50% ఆఫ్. కాటన్ లోనే మనకు వచ్చేసి ఇలా వస్తాయి. ఇది ఒక ఫ్యాబ్రిక్ కాటన్ లోనే 1399 పడిద్ది, 50% డిస్కౌంట్ ఉండిద్ది దీనికి. ఇది కూడా మొత్తం కాటన్ వస్తది, సెల్ఫే ఉంటది. దాంట్లో ఇది ఒక కలర్. ఇది వచ్చేసేమో 1299 పడిద్ది, 50% డిస్కౌంట్ ఉంటది. ఇది వచ్చేసి మనకి చికెన్ కర్రీ ఫ్యాబ్రిక్ వస్తది మేడం, కాటన్ వస్తది. బాటమ్ కూడా పింక్ కలర్ కాంట్రాస్ట్ వస్తది. 1399, 50% ఆఫ్ ఉంటది దీనికి. ఇది మేడం, ఇది పార్టీ వేర్ లా వస్తది. బాటమ్ సేమ్ వస్తది, సెల్ఫ్ వస్తది. చున్నీ వచ్చేసి షిఫాన్ లో వస్తది మేడం. ఇదేమో 1050కి 1+1 మేడం. చెప్పండి. ఇది వచ్చేసి పార్టీ వేర్ మెటీరియల్ మేడం. ఇక్కడ 1000 నుంచి 3000 దాకా ఉంటది. ఇక్కడ ఆఫర్స్ ఏమి ఉండవు. చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి ప్లాజో సెట్స్ మేడం, కాటన్ లో వస్తాయి. స్ట్రైట్ కట్ బాటమ్ కాటన్ వస్తది, దుపట్టా కూడా కాటన్ వస్తది, మొత్తం సెల్ఫే వస్తది మేడం. ఇది వచ్చేసి మనకి 799, 50% ఆఫ్ ఉంటది. ఇది కూడా కాటనే madam, cotton dupatta, cotton bottom వస్తది. ఇది కూడా సెల్ఫ్ వస్తది మనకి. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటది.
ఇది కూడా మనకి కాటన్ డిజైన్ వస్తుంది మేడం. కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మొత్తం సెల్ఫ్ వస్తుంది. బాటమ్ దుపట్టా కాటన్. ఇది కూడా సేమ్ 999 కి 50% ఆఫ్ ఉంది మేడం దీనికి. ఇది వచ్చేసి మనకి సిల్క్ వస్తుంది మేడం. బోటం దుపట్టా కాంట్రాస్ట్ వస్తుంది. 1299 కి 50% డిస్కౌంట్ ఉంటది. ఈ ప్యాటర్న్ లో అయితే మనకి చాలా కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి మేడం. M to XXL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కూడా సేమ్ అంతే madam, M to XXL. Same pattern లో ఇది ఒక కలర్ మేడం. ఇది ఒక కలర్ వస్తది. దీనికి వచ్చేసి మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తది. బాటమ్ గ్రీన్ కలర్ వస్తది, బాటిల్ గ్రీన్ డబుల్ షేడ్ వస్తది. దుప్పటా ఎల్లో గ్రీన్ మిక్స్ వస్తది. ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది మేడం. 1299 కి 50% డిస్కౌంట్ ఉంది. ఇది కూడా సిల్క్ మెటీరియల్ మేడం. దీనికి కూడా కాంట్రాస్ట్ సేమ్ దుపట్టా డబుల్ షేడ్ లోనే వస్తాయి. సేమ్ కాస్ట్ ఉండేది 1299 కి ఏదైనా 50% ఆఫ్ ఉంది. ఇది వచ్చేసి long frock madam. Long frock లో కూడా మనకి మంచి కలెక్షన్ అయితే ఉంది. డబుల్ షేడ్ దుపట్టా అయితే వస్తది మనకి. క్లాత్ వచ్చేసి ఆర్గంజా క్లాత్ వస్తది. కాస్ట్ ఏమో 2050 రూపీస్ ఉంటది. 20% ఆఫ్ ఉంది మేడం. వీటిలో అయితే మనకి సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలానే ఉంది. వచ్చేసి ఇంకో డిజైన్ మేడం, చందేరి టిష్యూ. దీంట్లో కూడా సైజెస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. కలర్స్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి. ఇది కూడా సేమ్ కాస్ట్, 20% ఆఫ్ అయితే ఉంది దీనికి కూడా. దీంట్లో కూడా మనకి దుపట్టా వస్తుంది మేడం. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ లోనే crepe silk madam. Digital print వస్తది. దుపట్టా వచ్చేసి అలా ఉంటది. ఈ కాస్ట్ వచ్చేసి 1550 రూపీస్ పడింది. 20% డిస్కౌంట్ అయితే ఉంది. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ లో బెనారస్ టైప్ లో వస్తుంది మేడం. దీనికి వచ్చేసి ఇలా దుపట్టా వస్తది. కాంట్రాస్ట్ దుపట్టా కాపర్ డిజైన్ లో వస్తది. హిప్ బెల్ట్ ఒకటి వస్తది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1750, 20% అయితే ఆఫ్ లో ఉన్నాయి మేడం. కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి మనకి జార్జెట్ స్టైల్లో వెస్టర్న్ మేడం. దీంట్లో కూడా మోర్ దెన్ కలెక్షన్ అయితే ఉంది. దీనికైతే చున్నీ అయితే ఏమి రాదు. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1749. డిస్కౌంట్స్ అయితే ఏముండవు మేడం వీటికి. వెస్టర్న్ స్టైల్ కి ఇలా ఉంటది. డిజిటల్ ప్రింట్, ఫుల్ గేర్ అయితే వస్తుంది మేడం.
కలర్స్
పట్టుకో. ఇదొకటి. ఇదివా?
చేయాలి కదా. నేను ఈ స్టాండ్ గురించి అడుగుతున్నాను. తీసాను, ఇదిగోండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్యాటర్న్. మనకి టాప్స్ వస్తాయి మేడం, కాటన్ వస్తుంది, అంబ్రిల్లా టైప్ లో వస్తాయి. వీటిల్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి, 1+1 ఆఫర్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1199 పడిద్ది, 1+1 ఆఫర్ ఉంది. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తది. టాప్స్ లోనే ఇది ఒక స్ట్రైట్ కట్ టాప్ మేడం, ఇలా వస్తుంది మేడం. గోల్డ్ డిజైన్ వస్తది, స్ట్రైట్ కట్ టాప్. ఇవి మొత్తం ఒకే కాస్ట్ లో ఉంటాయి మేడం, 1+1 ఆఫర్ లో అయితే ఉంటాయి. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి మనకి. ఇది ఒక డిజైన్ మేడం, మనకి ఫుల్ డిజైన్ అయితే వస్తది, ఓన్లీ మిడిల్ లోనే వస్తది, సేమ్ కాస్ట్ అయితే ఉంది. వీటిలో కూడా సైజెస్ అలానే కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. ఇది వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తది మేడం. సింగిల్ కలర్ అయితే ఉంది. దీంట్లో మనకు ఆఫర్స్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి మేడం. ఇది ఎందరి టైప్ లో ఉంటది. ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా వస్తది మేడం, మొత్తం ప్రింటెడ్ వస్తది, గోల్డ్ ప్రింటెడ్ వస్తది. ఓన్లీ బ్లాక్ కలర్ మాత్రమే వచ్చింది, ఫుల్ అంబ్రిల్లా వస్తది. సైజెస్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1299 అయితే పడిద్ది. ఆఫర్ అయితే ఉంది, 50% ఆఫర్ అయితే ఉంది. ఇది వచ్చేసి కాటన్ మేడం. ఇప్పుడు మనకు వచ్చేసి సమ్మర్ కాబట్టి 899 కి అయితే వస్తుంది. దీనికి కూడా 50% డిస్కౌంట్ అయితే ఉంది. చాలా కలెక్షన్ అయితే ఉంది ఈ ప్యాటర్న్ లో అయితే మనకి. సైజెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి మేడం. ఇది ఒక డిజైన్ మేడం, టాప్స్ లోనే మిడిల్ డిజైన్ వస్తది ఇలాగా పర్ల్ వర్క్ తో, హ్యాండ్స్ కూడా వస్తది వర్క్. కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1199 పడిద్ది, 1+1 ఆఫర్ అయితే ఉంది మేడం. టాప్స్ లోనే ఇది ఒక ఫ్యాబ్రిక్ మేడం, టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తది, అంబ్రిల్లా వస్తది, డిజిటల్ ప్రింట్ వస్తది. దీంట్లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1499, 1+1 ఆఫర్ అయితే ఈ కలర్స్ వస్తాయి మేడం. 3 కలర్స్, బ్లాక్ కలర్ ఒకటి వస్తది, లైట్ కలర్ ఒకటి వస్తది, లైట్ కలర్ మీద పర్పుల్ షేడ్ ఒకటి అయితే వస్తుంది మేడం. ఈ 3-4 కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి మేడం. 1499 కి 1+1 ఆఫర్ అయితే ఉంది మేడం. స్ట్రైట్ కట్ లో కూడా మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే ఉన్నాయి మేడం. వాటిలో కూడా సైజెస్ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న అంబ్రిల్లా టాప్స్ మేడం, ఇవి బటర్ఫ్లై టాప్స్. వీటిల్లో కూడా మనకైతే ఆఫర్స్ అయితే ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి, కలర్స్ కూడా వస్తాయి మేడం. దీని కాస్ట్ వచ్చేసి 1599 అయితే ఉంది, 1+1 ఆఫర్ అయితే ఉంది మేడం. దీంట్లో అయితే మనకు వచ్చేసి 4 కలర్స్ అయితే వస్తాయి. ఇదిగోండి వైట్ కలర్ ఒకటి వస్తది, బటర్ఫ్లై.
క్రీమ్ కలర్ అయితే, క్రీమ్ కలర్ కూడా ఒకటి వస్తుంది. అంబ్రిల్లానేనా మేడం? అంబ్రిల్లా వస్తుంది. బ్లాక్ కలర్ లో మనకు వచ్చేసి బటర్ఫ్లై టాప్ వస్తుంది మేడం. వీటికి కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది మనకి. దీంట్లో 1599 కి 1+1 ఆఫర్ అయితే ఉంది madam. Present more than collection అయితే ఉంది. సైజెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఎం దగ్గర నుంచి XXL వరకు అయితే సైజెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేది I fancy kurti sets madam. ఇవి వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుంది. స్ట్రైట్ కట్ బోటమ్ వస్తుంది. బోటమ్ కి ఇలాగ డిజైన్ వస్తుంది. దుప్పటా నెట్టెడ్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది, సిల్వర్ డిజైన్ లో వస్తుంది.
సిల్వర్ డిజైన్ లో వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 1299 అయితే ఉంటది మేడం. దీంట్లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి. ఆ ప్యాటర్న్ లోనే ఇది ఒక డిజైన్ వస్తుంది మేడం. ఇలా పర్ల్ వర్క్ అయితే వస్తుంది అక్కడక్కడ. బోటం వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ వస్తుంది. దుప్పటా వచ్చేసి బనారస్ టైప్ లో వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. దీంట్లో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. ఎం దగ్గర నుంచి XXL దాకా అయితే ఉన్నాయి. కలర్స్ కూడా అయితే అవైలబుల్ లో ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 1299 అయితే పడుతుంది మేడం. ఇప్పుడు ట్రెండింగ్ గా నడుస్తున్న purple colour madam. V neck అయితే వస్తుంది మనకి. షైన్ అవుతా ఉంటది. షిమ్మర్ మిక్స్ వస్తుంది దీంట్లో మనకి. బాటమ్ కూడా సెల్ఫ్ వస్తుంది. దుప్పట వచ్చేసి మనకి వైట్ అండ్ వచ్చి పర్పుల్ వస్తది. ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది దీనికి. వీటిల్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ గానే 4 కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 1299 అయితే పడుతుంది మేడం. స్ట్రైట్ కట్ లోనే ఇది ఒక ప్యాటర్న్ మేడం. మొత్తం ప్లెయిన్ వస్తది. ఇక్కడ ఒక చోట డిజైన్ గా ఉంటది. యానిమల్ డిజైన్ అయితే వస్తది. మొత్తం సెల్ఫ్ అయితే వస్తుంది మేడం మనకి. బోటము దుప్పటా వచ్చేసి సేమ్ యానిమల్స్ తోనే ఉంటది మేడం. షిమ్మర్ అయితే మిక్స్ అవుతుంది దుప్పటికి, షైన్ అవుతా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1399 అయితే పడుతుంది మేడం. దీంట్లో కూడా ఒక కలర్ అయితే అవైలబుల్ లో ఉంది మనకి. ఇది ఒక కలర్ వస్తుంది మేడం. దీంట్లో ఇది ఒక కలర్ వస్తుంది. సేమ్ ప్యాటర్న్ కానీ ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది మేడం. బోటం అయితే సెల్ఫ్ వస్తుంది. దుప్పటా ఇలా వస్తుంది. దీని కాస్ట్ కూడా సేమ్ అయితే ఉంది మేడం. వీటిలో ఈ రెండు కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. Sizes available. High ఫ్యాన్సీలోనే మనకు వచ్చేసి ఇది అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది మేడం. టమాటో రెడ్ కలర్ వస్తుంది. కింద వచ్చేసి మనకి గోల్డిష్ బోర్డర్ ఇస్తాడు. ఇలాగా నెక్ అయితే సింపుల్ గా ఇస్తారు. బోటం వస్తుంది మేడం. బోటం కూడా మొత్తం సెల్ఫ్ వస్తుంది. బోటం కి కింద గోల్డ్ లేస్ అయితే ఇస్తారు. దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది ఫుల్ హెవీ వర్క్ తో.
చూసారు కదా మేడం, దీంట్లో అయితే మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. టూ కలర్స్ అయితే వస్తాయి దీంట్లో. దీని కాస్ట్ వచ్చేసి 2400 అయితే పడిద్ది మేడం. ఇది వచ్చేసి అంబ్రిల్లాలోనే బెనారస్ డిజైన్ వస్తుంది మేడం. మనకి గోల్డిష్ బోర్డర్ వస్తది, బెనారస్ బుట్టా టైప్ లో వస్తది. బోటం కూడా మనకు వచ్చేసి సెల్ఫ్ వస్తది. డిజిటల్ ప్రింట్ దుప్పట అయితే వస్తది మేడం మనకి. ఇదిగోండి, డిజిటల్ ప్రింట్ వచ్చి బెనారస్ బోర్డర్ అయితే వస్తుంది మేడం. దీని కాస్ట్ వచ్చేసి మనకి 3200 అయితే పడిద్ది. సైజెస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఎం దగ్గర నుంచి స్టార్ట్ అయింది మేడం, XXL వరకు అయితే ఉన్నాయి మనకి. కలర్స్ కూడా అయితే ఉన్నాయి. అంబ్రిల్లాలోనే ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది మేడం. మొత్తం స్టోన్ వర్క్ అయితే వస్తది. కాంట్రాస్ట్ బోటం అయితే వస్తుంది మనకి. బాటిల్ గ్రీన్ దుప్పటా వస్తుంది, సెల్ఫ్ బోటం వస్తుంది, ఇలా అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 2500 అయితే పడిద్ది. కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి మేడం.